Hello all, welcome to Sri Crafts. సంతానం కలగాలని ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న వారికి ఇదొక మంచి అవకాశం అనే చెప్పాలి. అమ్మవారిపైన మరియు భగవంతుడిపైన నమ్మకం ఉంచి వెళ్ళిన వారికి ఖచ్చితంగా అమ్మ ఆశీస్సులు తీసుకున్నట్లయితే సంతాన భాగ్యం కలుగుతుంది. ఇంతకీ ఎక్కడ ఈ క్షేత్రం అనుకుంటున్నారా? మహబూబ్నగర్ జిల్లా నుంచి నారాయణపేట్ రూట్లో అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో బిజ్వారం అనే గ్రామంలో అంబాత్రయ క్షేత్రం అనేది కొలువై ఉన్నది. ఈ క్షేత్ర స్థాపకులు డాక్టర్ శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామీజీ. రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు ఒకే మూల విరాట్టు మీద ముగ్గురు అమ్మవారి రూపాలను కొలువై ఉండేటట్లుగా స్వామీజీ తీర్చిదిద్దారు అమ్మవారిని. ఆ ముగ్గురి అమ్మవారి స్థాపన అనేది కూడా చాలా చాలా ప్రత్యేకంగా జరిగింది. యాభై రెండు రకాల ముత్తికలను ఏకకాలంలో ఏకముహూర్తంలో సప్త జీవనదుల జలాలను కలిపి ఏకకాలంలో తీసుకువచ్చి అమ్మవారిని స్వామీజీ చేతులతో లక్ష్మి, సరస్వతి, మహాకాళి రూపాలతో అమ్మవారిని తీర్చిదిద్దారు. సో ఈ అమ్మవారుని ఒక గంట నలభై ఐదు నిమిషాలు కనురెప్ప కొట్టకుండా అమ్మవారిని తయారు చేయడం, స్థాపన చేయడం ఇదంతా కూడా స్వామీజీ చేతులతో జరిగింది. సో చాలా విశిష్టత ఉందండి. ఇప్పటివరకు ఈ భూమండలంలో ఎక్కడా లేనట్టుగా ఈ అమ్మవారి స్థాపన అనేది జరగడం, ఇక్కడ ప్రతి ఒక్కటి విశిష్టతేనట. సో అంత బాగా ఉంటుందండి ఈ క్షేత్రంలో. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఉయ్యాల సేవ అనేది లాస్ట్ ఇయర్ మా బంధువుల్లో ఇద్దరు అమ్మాయిలు అటెండ్ అయ్యారండి. ఆ వీడియో క్లిప్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగే జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఇక ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం కూడా నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి ఉత్సవ సేవ అనేది జరుపుతారు. అమ్మవారు ఉత్సవ రూపం ఊరంతా ఉత్సవంగా తిరిగి వచ్చాక అలసిన అమ్మవారిని ఉయ్యాలలో వేసి ఊపుతారు. సంతానం కాని వారు ఎవరైనా వచ్చి ఆ తొట్టెలను ఊపితే తప్పకుండా సంతానం కలుగుతుంది అని భక్తుల నమ్మకం. తొట్టెలలో అమ్మవారిని వేసేటప్పుడు తొట్టెల కింద కుంభం పోస్తారు. ఆ కుంభం పోసిన బియ్యాన్ని ఆ ఉయ్యాల ఊపడానికి వచ్చిన దంపతులకు పిల్లలు కలగాలని ఆ దంపతులకి ఒడిపోస్తారు. ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం. ఈ కైంకర్యం ద్వారా కలిగిన సంతానం అదృష్టవంతులని భక్తుల నమ్మకం. సో మీరు ఇక్కడ చూస్తోంది అమ్మవారి నిజరూప దర్శనం. ఎంత బాగా అనిపిస్తున్నారు కదండి. సో చాలా చాలా మంచి వైబ్ ఉంటుందండి ఈ టెంపుల్లో. ఇక్కడ మీరు చూస్తోంది పద్దెనిమిది శక్తి పీఠాలకు ప్రతీకగా పద్దెనిమిది శూలాలు ఉన్నటువంటి రుద్రశూలం. సో ఇక్కడ ప్రతీది ప్రత్యేకతేనండి. మనలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, అప్పుల బాధలున్నా, పెళ్ళిళ్ళు కావట్లేదు, ఉద్యోగ సమస్యలు, సో ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళినట్లయితే చాలా చాలా మంచి జరుగుతుందండి. అక్కడ ఒక రోజు నిద్ర చేసినా కూడా మనకి ఆ పాజిటివిటీ అనేది మనకి అందుతుంది. మనకు ఉన్న సమస్యలు అనేవి తీరడానికి మనకు ఒక దారి చూపిస్తుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel Sri Crafts. Thank you so much.